నమస్కారం ప్రతిధ్వనికి స్వాగతం ఫోన్ లేకుండా పొద్దుపోవడం లేదు సోషల్ మీడియాలో విహరించకుండా రోజు గడవడం లేదు రోజు రోజుకి అంతటా ఇదే ట్రెండ్ ఈ విషయంలో పెద్దల సంగతేమో గానీ పిల్లల విషయమే ఇప్పుడు ఆలోచనలో పడేస్తోంది సోషల్ మీడియా వారికి దోస్తులా మారుతోందా డేంజర్లోకి నెడుతోందో అర్థం కావడం లేదు యూట్యూబ్ ఇన్స్టా వంటి ఎన్నో యాప్లు వారి రోజువారీ జీవితంలో భాగమైపోయాయి నిజానికి ఇది కొందరికి కొత్త అవకాశాలు చూపిస్తోంది సృజనాత్మకతకు పదును పెడుతోంది మరోవైపు చూస్తే ఫోన్ ఇంటర్నెట్ సాలెగూడలో చిక్కి దారి తప్పుతోన్న పసివాళ్లు ఎందరో ఉంటున్నారు ఈ పరిస్థితుల్లో ఏం చేయాలి పిల్లలు ఇంటర్నెట్ సోషల్ మీడియాల విషయంలో తల్లిదండ్రులు ఏం గమనించుకోవాలి ఇదే అంశంపై నెటి ప్రతిధ్వని ఇక చర్చలో పాల్గొంటున్న వారు సాయి సతీష్ గారు ఇండియన్ సర్వర్ సీఈఓ విజయవాడ నుంచి డాక్టర్ మానస గారు చిన్నపిల్లల మానసిక ఆరోగ్య నిపుణులు సాయి సతీష్ గారు సోషల్ మీడియా ఈ ప్లాట్ఫామ్ల వాడకం అనేది మన పిల్లల్ని మరింత స్మార్ట్గా చేస్తోందంటారా చేస్తుందంటారా లేదా దారి తప్పేలా చేస్తోందా ఈ విషయంలో ప్రస్తుత టెక్నాలజీ ట్రెండ్స్ ఏం చెబుతున్నాయి ముఖ్యంగా మనం సోషల్ మీడియా చూసుకుంటే చాలా ఎక్కువ మంది ఈ బార్యను అయితే పడుతున్నారండి సోషల్ మీడియాలో ప్రభావం వల్ల చిన్న పిల్లలు చాలా వరకు కొన్ని రకాల మానసిక రోగాలు అంటే ఏడి హెచ్డి కావచ్చు ఎక్కువగా హైపర్ యాక్టివ్ అయిపోతుంటారు అండ్ వాళ్ళకి ఆ పేషెన్స్ లెవెల్ కూడా చాలా తగ్గిపోతూ ఉంది ఇలాంటివి కొన్ని రకాల మానసిక రోగాలు ఎక్కువ మంది పిల్లలు బారిన పడుతున్నారు పిల్లలు అంటే ఇక్కడ ఆరు సంవత్సరాల లోపల పిల్లలు పద్నాలుగు సంవత్సరాల లోపల పిల్లలు ఈ రెండు రకాలుగా మనం ఈ పిల్లలని అయితే మనం డివైడ్ చేయాల్సి ఉంటుంది ఆ ముఖ్యంగా ఏంటంటే ఏడి హెచ్డి ఒక మానసిక రోగం అయితే బాగా పెరిగిపోతుంది పిల్లలకి ఆరు సంవత్సరాల లోపల పిల్లలు దీనికి ఆ మొబైల్ ఇవ్వకపోతే అన్నం తినకపోవటం అగ్రెసివ్ గా తయారవటం నిద్రపట్టకపోవటం అంటే ఈ రోజు మనం ఇన్స్టాగ్రామ్ రీల్స్ చూస్తున్నప్పుడు ఈవెన్ అడల్ట్ రిలేటెడ్ వాళ్ళకి సంబంధించిన కూడా వస్తుంటాయి ఫర్ ఎగ్జాంపుల్ మూవీస్ అనుకోండి యూఏ సర్టిఫికేట్ అది సర్టిఫికేట్ రకరకాల సర్టిఫికేషన్స్ వస్తుంటాయి కానీ ఇన్స్టాగ్రామ్ రీల్స్ లో కూడా చిన్న పిల్లలు ఆరు సంవత్సరాల లోపల పిల్లలు కూడా వాళ్ళు రీడ్ చేస్తూ ఉంటారు ఆ రీల్స్ ని అన్నెసరీ కంటెంట్ అంతా కూడా వాళ్ళ బ్రెయిన్ లో ఒక గార్బేజ్ లాగా తయారవుతుంది ఈ రోజుల్లో సో ముఖ్యంగా ఆరు సంవత్సరాల లోపల పిల్లలకి ఇది ఒక హడ్లనే చెప్పొచ్చు వాళ్ళు కొత్తగా నేర్చుకునేది ఏమి ఉండదు ఆరు సంవత్సరాల లోపల పిల్లలు ఇదే పద్నాలుగు లోపల పద్నాలుగు సంవత్సరాల లోపల పిల్లలు అయితే కొంతవరకు అంటే ఏడు నుంచి పద్నాలుగు సంవత్సరాల లోపల పిల్లలు కొన్ని రకాల స్కిల్స్ ని కొత్త కొత్త స్కిల్స్ నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది కానీ వాళ్ళు ఎలా వాడుతున్నారు అన్న దాన్ని బట్టి ఉంటుంది ఈ రోజు పద్నాలుగు లోపల సంవత్సరాల లోపల పిల్లలు టీనేజర్స్ ముఖ్యంగా సైబర్ బులింగ్ బారిన పడుతున్నారు ఎవరెవరో తెలియని వాళ్ళకి రిక్వెస్ట్ వెళ్తూ ఉంటాయి అన్నెసరీ సైబర్ బులింగ్ బారిన పడుతున్నారు ఇది కొంతమందికి ఉపయోగకరం ఎక్కువ మందికి ప్రమాదకరంగానే మారింది ఓకే సార్ మానసి గారు దేశంలోనే కాదు ప్రపంచ వ్యాప్తంగా కూడా చిన్నారుల సోషల్ మీడియా వాడకం మీద చర్చిస్తున్నారు కొందరేమో దీన్ని నిషేధించాలని అలా చేస్తే క్రియేటివిటీకి దెబ్బ అని మరికొందరు అంటున్నారు మరి మానసిక వైద్యులు ఏవైపు నిషేధం అనేది ఒక పెద్ద మాటే అని చెప్పుకోవచ్చండి ఎందుకంటే ఇప్పుడు మనం కరెంట్లీ మనం బ్రతుకుతుందే సోషల్ మీడియా యుగంలో ఇంటర్నెట్ యుగంలో డిజిటల్ లైఫ్ని లీడ్ చేస్తున్నాము మన లైఫ్ అంతా ఇట్స్ సరౌండెడ్ బై డిజిటల్ యూస్ ప్రతి ఒక్కళ్ళు చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఫోన్ యూస్ ఫోన్ వాడకం అనేది విపరీతంగా పెరిగిపోయింది బ్యాన్ చేయడం అంటే పూర్తిగా నిషేధించ నిషేధించడానికి ప్రయత్నం చేయడం అనేది కొంచెం కష్టమైన చెప్పుకోవాలి ప్రాక్టికల్గా చూసుకున్న దాని పాజిబిలిటీ అనేది చాలా తక్కువ అండ్ ఏదైనా ఏ ఏ రకమైన సిచ్యువేషన్ అయినా ఏ రకమైన ఇలాంటి అడిక్షన్ రిలేటెడ్ బిహేవియర్స్ అయినా రెండు వైపులా ఉంటుంది అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంటర్నెట్ యూస్ చూసుకుంటే వలన ఎంతో మారింది ఎంతో ఉపయోగం కూడా మన వలన మనలో ఏర్పడింది పిల్లల్లో కూడా ఏర్పడింది ఇదివరకు ఏదైనా కాన్సెప్ట్ వాళ్ళకి అర్థం కాకపోయినా వాళ్ళకి డౌట్స్ ఉన్నా టీచర్స్ దగ్గరికి వెళ్ళడానికి కొంత ఇన్హిబిషన్ ఫీల్ అయినా ఇంటరాక్ట్ అవ్వలేకపోయినా వాళ్ళు ఇప్పుడు ఇంటర్నెట్లో చూసి నేర్చుకోవటానికి చాలా మంచి అవకాశం ఉంది ఎన్నో యాప్స్ వచ్చినాయి ఫర్ ఎడ్యుకేషన్ అండ్ యూట్యూబ్ లాంటి ప్లాట్ఫామ్స్ ఆర్ అదర్ ప్లాట్ఫామ్స్ కూడా లర్నింగ్కి హెల్ప్ అవుతున్నాయి అండ్ దాంతోపాటు కనెక్టివిటీ కోసం అంటే యంగ్స్టర్స్లో ఒక కనెక్షన్ ఏర్పడటానికి అండ్ వాళ్ళలో ఒక క్రియేటివిటీ ఎదగడానికి సోషల్ మీడియా అనేది డెఫినెట్గా తోడ్పడుతుందని చెప్పుకోవాలి కానీ అదేవిధంగా మితం తప్పి వాడితే అంటే అవసరానికి మించి ఎక్సెస్గా యూజ్ చేస్తూ ఓవర్ టైం దాని మీద స్పెండ్ చేస్తూ దానివలన అడిక్షన్కి లోన్ అవుతున్న పిల్లలు కూడా చాలామంది ఉన్నారు ఇంటర్నెట్ అడిక్షన్ అనేది మా జబ్బుల జాబితాలో ఒకటిగా ఆల్రెడీ చేర్చడం అనేది ఆర్ దాని మీద చాలా రీసెర్చ్ జరగడం అనేది కూడా ఉంటుంది ఈ ఇంటర్నెట్ అడిక్షన్ బారిన పడిన పడిన వాళ్ళు ఎన్నో ప్రాబ్లమ్స్కి లోన్ అవ్వడం కూడా చూస్తున్నమాట ఫిజికల్గా సైకలాజికల్గా సోషల్గా కూడా ఎన్నో విధమైన ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తున్నారు సో అటు దాన్ని ఎన్హాన్స్ చేయాలా యూస్ చేయాలా సపోర్ట్ చేయాలా లేకపోతే బ్యాన్ చేయాలా అనే డిస్కషన్ వచ్చినప్పుడు ఇట్ ఈస్ ఇంపార్టెంట్ టు అండర్స్టాండ్ పూర్తిగా ఎలిమినేట్ చేయడం అనేది కష్టం మోడరేషన్లో యూస్ చేయడం అనేది ఇంపార్టెంట్ ప్రతిదానికి ఒక రూల్స్ రెగ్యులేషన్స్ బౌండరీస్ అండ్ లిమిటేషన్స్తో మనం ఎప్పుడైతే ముందుకు వెళ్తామో దాన్ని మనం కంట్రోల్ చేయగలుగుతాము సో ఒక ఎక్స్పెక్టేషన్తో పిల్లలకి మీడియా యూజ్ అనేది ప్రొవైడ్ చేయటము ఒక లిమిట్ సెట్ చేయటము ఒక బౌండరీతో వాళ్ళు మనం వాళ్ళు యూస్ చేసేలాగా ఎప్పుడైతే మనం చేస్తామో అండ్ డిజిటల్ ఎడ్యుకేషన్ వాళ్ళకి ఎప్పుడైతే ప్రొవైడ్ చేస్తామో అంటే ఎలాంటి ప్లాట్ఫామ్స్ అనేవి డేంజరస్ ఎలాంటి కంటెంట్ అనేది హార్మ్ఫుల్ అనేది ఇన్ఫర్మేషన్ని వాళ్ళకి ప్రొవైడ్ చేస్తూ వాళ్ళ డిజిటల్ లైఫ్లో కూడా మనల్ని మనం ఎప్పుడైతే ఇన్కల్కేట్ చేసుకుంటూ వాళ్ళతో పాటు మనం ట్రావెల్ చేయడం అనేది స్టార్ట్ చేసినప్పుడు మనం మానిటర్ చేయడానికైనా వాళ్ళు హార్మ్ఫుల్ కంటెంట్ చూస్తున్నారు అనేది మనం తెలుసుకోవడానికైనా వాళ్ళని స్టాప్ చేయడానికన్నా మనకు ఒక అవకాశం అనేది ఉంటుంది ఉంటుంది సో ఇట్స్ మోర్ ఆఫ్ లైక్ దాన్ని ప్రమోట్ చేయటమా బ్యాన్ చేయటమా అన్న కన్నా దాన్ని రెగ్యులేట్ చేయటం అండ్ లిమిట్ మితంగా మనం దాన్ని పిల్లలు యూస్ చేసేలాగా చేయడం అనేది ఇంపార్టెంట్ కానీ ఇండియన్ అకాడమీ ఆఫ్ పీడియాట్రిక్స్ ప్రకారం త్రీ ఇయర్స్ బిలో పిల్లలకైతే జీరో స్క్రీన్ టైం అనేది రికమెండెడ్ అండి ఇందాక సతీష్ గారు చెప్తున్నట్టు చిన్నపిల్లల్లో స్పీచ్ డిలేస్ కానీ లాంగ్వేజ్ ప్రాబ్లమ్స్ కానీ సోషల్గా వాళ్ళు అసలు మింగిల్ అవ్వలేకపోవడం కానీ కాన్సన్ట్రేషన్లో ఇష్యూస్ ఓవర్ యాక్టివిటీ ఇంపల్సివ్ బిహేవియర్స్ అనేవి బాగా చిన్నపిల్లల్లో చాలా ఎక్కువైపోతున్నాయి సో అరౌండ్ ఫైవ్ సిక్స్ ఇయర్స్ ఏజ్ వరకు చాలా లిమిటెడ్ యూస్ అండ్ త్రీ ఇయర్స్ బిలో వరకు జీరో యూస్ అనేది డెఫినెట్లీ రికమెండెడ్ బట్ టీనేజ్కి వచ్చేటప్పటికి వాటి యూటిలిటీ అండ్ వాటి యూస్ కూడా వాళ్ళల్లో పెరిగిపోతుంది కాబట్టి ఆ బ్యాలెన్స్డ్ యూస్ అనేది వాళ్ళకి చిన్నప్పటి నుంచి నేర్పించడం అనేది ఇంపార్టెంట్ ఓకే మ్యామ్ సాయి సతీష్ గారు అవసరానికి సోషల్ మీడియా వాడడం వాడడం మితిమీరి అతిగా ఆధారపడ్డం గమనించుకోవాలి ముఖ్యంగా తల్లిదండ్రులు ఆలోచించాల్సింది వారికి సోషల్ మీడియాలో ఎలాంటి యాక్టివిటీ పర్పస్ ఏంటి ఒక సోషల్ మీడియాలో మనం ఏదైనా ఒక ఫర్ ఎగ్జాంపుల్ యూట్యూబ్ తీసుకున్నాం అనుకోండి యూట్యూబ్ నుంచి మనం ఏదన్నా నేర్చుకుంటున్నామా ఫర్ ఎగ్జాంపుల్ మ్యూజిక్ నేర్చుకోవచ్చు క్లాసికల్ మ్యూజిక్ నేర్చుకోవచ్చు ఫ్లూట్ నేర్చుకోవచ్చు డాన్స్ నేర్చుకోవచ్చు కళలు విపరీతంగా దాదాపు చాలా కళలు యూట్యూబ్ నుంచి నేర్చుకోవచ్చు వాళ్ళు ఏం చేస్తున్నారు వాళ్ళకి పర్పస్ ఏంటి ఒకవేళ వాళ్ళకి యూట్యూబ్ యూట్యూబ్ యూజ్ ఇచ్చిన ఇంటర్నెట్ వాడుకోవడానికి వాళ్ళకి పర్పస్ ఒకటి డిఫైన్ చేసుకోవాలి పిల్లలు ఊరికే కనిపిస్తున్న వాళ్ళందరూ కూడా అన్నెసరీ కంటెంట్ అంటే ఏమి చూడాలి అన్నది మనం డిసైడ్ చేసుకోవాలా లేకపోతే యూట్యూబ్ డిసైడ్ చేయాలా యూట్యూబ్ అలగర్దమ్స్ డిసైడ్ చేయాలా అన్నది ముఖ్యంగా తల్లిదండ్రులు పిల్లలకి చెప్పాలి ఏది పడితే అది ఏది ఫీల్ వస్తుంది కదా అని చెప్పి చూడటం కాదు తల్లిదండ్రులు ఈ రోజు ఈ సర్టైన్ వీడియోస్ చూడు లేకపోతే ఇలాగా దీనికి రిలేటెడ్ గా సంగీతానికి సంబంధించిన వీడియోస్ చూడొచ్చు లేదా డాన్స్ కి సంబంధించిన కూచిపూడికి సంబంధించిన డాన్స్ రిలేటెడ్ వీడియోస్ చూడమనొచ్చు లేదా కళలు కాకపోతే ఒక ఇంగ్లీష్ ఒక న్యూ లాంగ్వేజ్ ఒక సంస్కృతం నేర్చుకోమని చెప్పొచ్చు లేదా జపనీస్ నేర్చుకోమని చెప్పచ్చు ఎలాంటి కంటెంట్ చూడాలి అన్నది పేరెంట్స్ డిఫైన్ చేయాలి పేరెంట్స్ డిఫైన్ చేసి దీనికి రిలేటెడ్ కంటెంట్ మాత్రమే మీరు చూడాలి అలా కాకుండా వేరే వాటికి వెళ్లకుండా పేరెంట్స్ కనుక కొంతవరకు రిస్ట్రిక్ట్ చేయగలిగితే వాళ్ళకి ఉపయోగకరంగా ఉంటుంది అట్లా కాకుండా భోజనం చేయట్లేదనో లేకపోతే స్కూల్కి వెళ్ళట్లేదనో మారం చేస్తున్నారనో లేకపోతే ఇంకేదో చెప్తున్నారనో వాళ్ళకి పిల్లలకి జస్ట్ మొబైల్ ఇచ్చేసి ఏది పడితే అది ఏ ఫీడ్ వస్తే ఆ ఫీడ్ చూస్తూ ఉంటే పిల్లలకి ఒక గార్బేజ్ గా తయారవుతుంది వాళ్ళ మైండ్ అంతా కూడా అలా గార్బేజ్ కాకుండా దే హూజ్ వాట్ దే హూజ్ అలా కనుక ఉపయోగించుకోగలిగితే తల్లిదండ్రులు దిశానిర్దేశం చేయగలిగితే స్టూడెంట్ పిల్లలకి ఏం చూడాలి అన్నది వాళ్ళు చెప్పగలిగితే చాలా వరకు ఇది మంచి ఒక క్రియేటివిటీని ఇంప్రూవ్ చేయడానికి ఉంటుంది దానికి సంబంధించిన చాలా అప్లికేషన్స్ కూడా ఉన్నాయి మీరు చెప్తాను కాసేపట్లో మంచి మంచి అప్లికేషన్స్ వాటిని కనుక యూజ్ చేస్తే మనకి నాలెడ్జ్ పెరుగుతుంది హెల్త్ రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ పెరుగుతుంది అట్లాగే ఒక కమ్యూనికేషన్ స్కిల్స్ పెరుగుతాయి ఒక స్పిరిచువల్ గా కనెక్ట్ అవుతాం ఒకటి కాదు యూట్యూబ్ ఒకప్పుడు అరచేతిలో వైకుంఠం చూపించారు అంటారు యాక్చువల్ గా నిజానికి అరచేతిలో వైకుంఠం కేపబిలిటీస్ ఉన్నది మన మొబైల్ కి మరి ఏం చూడాలి అనేది ఆ కంటెంట్ వాళ్ళు డిటర్మిన్ చేసుకొని దే దే టు టు చూస్ చూస్ అలా కాసేపట్లో మంచి అప్లికేషన్స్ మీకు అది తల్లిదండ్రులు కనుక నోట్ చేసుకొని చేస్తే చాలా బాగుంటుంది పిల్లలు సోషల్ మీడియాలో ఇతరులతో కనెక్ట్ అవ్వడం వల్ల కలుగుతున్న ప్రయోజనాలు ఏంటి ఒకవేళ అది స్థాయి దాటినప్పుడు వారి శారీరక మానసిక ఆరోగ్యం మీద ఎలాంటి ప్రభావం చూపిస్తుంది సో పిల్లలు సోషల్ మీడియా కనెక్షన్ ద్వారా అండి చాలా కనెక్టివిటీ పెంచుకుంటున్నారు అంటే సోషలైజ్ అవ్వడం అనేది కొంతమందిలో ప్రాబ్లమ్గా ఉంటుందండి వాళ్ళు ఐసోలేటెడ్గా ఫీల్ అవుతుంటారు అందరితో మాట్లాడడానికి కలవిడిగా ఉండడానికి ఇబ్బంది పడుతుంటారు అలాంటి వాళ్ళు త్రూ ప్లాట్ఫామ్ కొన్ని కొన్నిసార్లు అనానిమస్గా కనెక్ట్ అవ్వడానికి ఇష్టపడటం వాళ్ళ భావాలు వ్యక్తపరచడం అండ్ ఇక్కడ మనం ఉంటున్నాము ఇప్పుడు మన ఇదివరకు ఒక యూఎస్లోను యూకేలో ఉన్న పర్సన్తో కనెక్ట్ అవ్వాలంటే చాలా డిఫికల్ట్గా ఉండేది అలాంటిది ఇప్పుడు కనెక్షన్ బికేమ్ వెరీ జీ కొన్ని క్రియేటివ్ ప్లాట్ఫామ్స్ ఎడ్యుకేటివ్ ప్లాట్ఫామ్స్లో ఎన్నో డిస్కషన్స్ ఎన్ ఎన్ ఎనలిటికల్ డిస్కషన్స్ అండ్ ఎన్ ఎంతో క్రియేటివిటీని ఎన్హాన్స్ చేసే డిస్కషన్స్ జరుగుతున్నాయి అండ్ వాళ్ళ ఆర్ట్ని కానీ వాళ్ళు దే ఆర్ మ్యూజిషియన్స్గా కానీ ఎంతోమంది సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో వాటిని పోస్ట్ చేయడం వలన వాళ్ళు గుర్తింపబడుతున్నారు కొన్ని కొన్నిసార్లు ఆ రంగాల్లోకి తీసుకోబడుతున్నారు అండ్ త్రూ కనెక్షన్ వాళ్ళు పిల్లలు వాళ్ళ స్కిల్స్ని ఎన్హాన్స్ చేసుకోవడానికి కూడా చాలా అవసరం పడుతుంది ఇన్ ద సేమ్ వే కొంతమంది పాజిటివ్ ఇన్ఫ్లుయెన్సర్స్ వలన లైక్ ఇఫ్ యూ టేక్ స్పోర్ట్స్ ఇన్ఫ్లుయెన్సర్స్ పిల్లలు మోటివేట్ అవ్వడం కానీ ఇన్స్పైర్ అవ్వడం కానీ వాళ్ళు చెప్తున్న రొటీన్స్ తీసుకోవడం కానీ వాళ్ళు లైఫ్ స్టైల్ హ్యాబిట్స్ని ఇన్కల్కేట్ చేసుకోవడం స్పోర్ట్స్ లాంటి వాటి మీద ఇంట్రెస్ట్ని ఇన్కల్కేట్ చేసుకోవడం ఇలా ఎన్నో రంగాల్లో వాళ్ళకి మోటివేషన్ రావడము ఇష్టం చూడటము ఇన్స్పైర్ అవ్వడం కూడా జరుగుతుంది ఇలా ఎన్నో పాజిటివ్స్ ఉన్న సోషల్ మీడియాలో అంతే నెగిటివ్స్ కూడా ఉంటున్నాయండి ఎక్కువగా సోషల్ మీడియా యూస్ చేయటం వలన రకరకాల ప్రాబ్లమ్స్ ఎస్పెషలీ ఎక్కువ ఇంటర్నెట్ యూస్ చేయడం వలన ఫిజికల్గా వచ్చేటప్పటికీ ఐ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ బాగా ఎక్కువైపోతున్నాయి వీళ్ళలో రిఫ్రాక్ట్ వెర్రర్స్ అంటే చూపు చూపులో ఇబ్బందులు చాలా చిన్న వయసులోనే చిన్న పిల్లలు గ్లాసెస్ వాడాల్సిన అవసరం పడుతుంది ఇన్ ద సేమ్ వే వాళ్ళు ఎక్కువసేపు చూడడం వలన వాళ్ళ కాన్సన్ట్రేషన్ లెవెల్స్ బాగా ఎఫెక్ట్ అయిపోతున్నాయి దేని మీదన సస్టైన్డ్గా అంటే ఏకాగ్రత నిలపడం అనేది ఏదన్నా పని మీదన టాస్క్ మీదన వాళ్ళకి చాలా ఇబ్బందిగా మారిపోతుంది చాలా ఓవర్ యాక్టివ్ అయిపోతున్నారు క్షణికావేశంలో చేసే పనులు నిర్ణయాలు అనేవి సోషల్ మీడియా వాడకం వలన ఎక్కువైపోతున్నాయి సైకలాజికల్గా తీసుకుంటే ఈ యూజ్ ఎక్కువైపోయిన తర్వాత కొంతమంది టూమ్ ఐసోలేటెడ్గా ఫీల్ అయ్యి లోన్లీగా ఫీల్ అయ్యి రెగ్యులర్ వరల్డ్లో రెగ్యులర్ పీపుల్తో కనెక్ట్ని మిస్ అవుతున్నారు కనెక్ట్ అవ్వలేక డిప్రెషన్కి లోన్ అవ్వడం ఆందోళన యాంగ్జైటీకి లోన్ అవ్వడం కూడా చూస్తున్నాం కొంతమంది మరీ విపరీతం అయిపోయినప్పుడు ఆత్మహత్య దాకా కూడా వెళ్ళడం అనేది జరుగుతుంది అండ్ ఈ మధ్య కాలంలో చిన్నపిల్లల్లో ఫోన్ వాడద్దు ఇంటర్నెట్ వాడద్దు టైం ఇంతకన్నా యూస్ చేయొద్దు అంటే మరీ మొండికి వేయడం బిహేవియరల్ ప్రాబ్లమ్స్ అరవడం తిట్టడం పేరెంట్స్ మీద పేరెంట్స్ మీదన కలబడడానికి ప్రయత్నించడం ఒక్కొక్క సందర్భాల్లో బెదిరించడం చనిపోతానని కానీ ఇంటి నుంచి పారిపోతాను వెళ్ళిపోతానని కానీ ఎందుకు ఇంత విపరీతంగా జరుగుతుందంటే యూషువలీ ఏదన్నా ఇంటర్నెట్ యూజ్ ఆర్ సోషల్ మీడియా యూజ్ దానిలో వచ్చి వాళ్ళకి ఒక పాజిటివ్ రివార్డ్ అండ్ ఫీడ్బ్యాక్ వాళ్ళ బ్రెయిన్ మీదన ఎఫెక్ట్ చూపిస్తుంది ఇన్ వాట్ వే అంటే మనం ఏదన్నా మనకి హ్యాపీగా ఉండే పని ఏదైనా చేసినప్పుడు సంతోషకరమైన పని చేసినప్పుడు మన మెదడుల్లో హ్యాపీ హార్మోన్స్ డోపమెన్ ఆక్సిటోసిన్ లాంటి హార్మోన్స్ రిలీజ్ అవుతుంటాయి ఇన్ ద సేమ్ వే వీళ్ళు ఇంటర్నెట్లో ఒక పిక్చర్ అప్లోడ్ చేసినప్పుడు దానివలన వచ్చే లైక్స్ ఆర్ వాళ్ళకి వచ్చే పాజిటివ్ ఫీడ్బ్యాక్ వలన ఆ హ్యాపీ హార్మోన్స్ రిలీ రిలీజ్ అవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది అండ్ ఒకసారి దానికి అలవాటు పడిపోయిన తర్వాత రిపీటెడ్గా అదే బిహేవియర్స్ చేయాలనే దీనిలోకి వెళ్ళిపోతారు వాళ్ళ మైండ్ దానికి ట్యూన్ అయిపోయి ఎడిక్షన్కి లోన్ అయిపోతూ ఉంటారు సాయి సతీష్ గారు చిన్నపిల్లల సోషల్ మీడియా వాడకం వినియోగంలో మరో రెండు కీలక సమస్యలు ఉన్నాయి ఒకటి గోప్యతకు ముప్పు రెండొకటి సైబర్ బులియింగ్ ఈ విషయాల్లో ప్రస్తుతం ఏం జరుగుతుంది సైబర్ బులింగ్ బాగా పెరిగిపోయిందండి రీసెంట్ గా కూడా కడప డిస్టిక్ లో ఒక చిన్నపిల్లడే దాదాపు ముప్పై ఆరు ఫేక్ అకౌంట్లతోటి ఒక ఇంకొక మైనర్ బాలికని అబ్యూస్ చేయడం జరిగింది సైబర్ బులింగ్ విపరీతంగా పెరిగిపోయింది ఇప్పుడైతే వాళ్ళు రియల్ వరల్డ్ లో చెప్దాం అనుకుంటారో ఆ చెప్పలేని పరిస్థితుల్లో వాళ్ళు ఆ పర్టికులర్ పర్సన్ పరువు తీయాలనో లేకపోతే అబ్యూజ్ చేయాలనో ఏదో రకంగా సైబర్ వరల్డ్ లో ఫేక్ అకౌంట్లు క్రియేట్ చేసి వాళ్ళ క్లాస్మేట్లకు అసభ్యంగా మెసేజ్లు పంపించడం లేదా తన ఫేక్ అకౌంటే క్రియేట్ చేసి అందరికి పిచ్చి పిచ్చిగా మెసేజెస్ చేయడం ఇలాంటి కేసెస్ బాగా పెరిగిపోతున్నాయి ఒకటేంటంటే ఒకప్పుడు ఇప్పుడు స్కూళ్ళల్లో టాయిలెట్ల మీద పిచ్చి పిచ్చి రాత్రులని రాసేవాళ్ళు ఇప్పుడు అవన్నీ తీసుకొచ్చి సోషల్ మీడియాలో ఒక సైఫోల్ గా రాస్తున్నారు ఇది పేరెంట్స్ ఫస్ట్ తెలుసుకోవాల్సింది వాళ్ళ పిల్లలు ఏం చేస్తున్నారు మొబైల్ తీసుకున్నా ల్యాప్టాప్ తీసుకున్నా పేరెంట్స్ కంప్లీట్ వాళ్ళు మానిటర్ అయితే చేయాలి వాళ్ళు వేరే వాళ్ళని ఎవరైనా ఇబ్బంది పెడుతున్నారా ఈ సైబర్ బులింగ్ వేరే వాళ్ళని ఎవరైనా సైబర్ బులింగ్ చేస్తున్నారా లేదా వాళ్ళు ఏదైనా బాధపడుతున్నారా కొంత చాలా మంది వాళ్ళ వాళ్ళే బాధపడుతూ ఉంటారు ఎవరికి చెప్పుకోలేని పొజిషన్ లో ఉంటారు అలాంటప్పుడు ఆ బాధపడుతున్నప్పుడు పేరెంట్స్ బాధపడ గ్రహించాలి ఆ పిల్లలు ఏం బాధపడుతున్నారని గ్రహించాలి ఎందుకంటే ఆ గ్రహించలేకపోతే అది సూసైడ్ టెండెన్సీస్ కూడా పెరిగిపోతాయి సో ఈ సైబర్ బులింగ్ బాగా పెరిగిపోయింది ఆన్లైన్ లో ఏ పర్పస్ లో వాడాలో తెలియకుండా ఉంది కదా అని చెప్పి కీబోర్డ్ వారియర్స్ లాగా తయారయ్యి కీబోర్డ్ అబ్యూజర్స్ లాగా తయారవుతున్నారు సో ఇది పేరెంట్స్ ఒక మంచి ఇంపార్టెంట్ వాళ్ళు ఖచ్చితంగా పిల్లలు దేని పర్పస్ లో వాడుతున్నారు వారు వేరే వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారా లేదా వాళ్ళు ఇబ్బంది వాళ్ళ ఇబ్బందుల్లో ఉన్నారా అన్నది ఖచ్చితంగా పేరెంట్స్ మానిటర్ చేయాలి అట్లాగే ఏఐ ప్లాట్ఫామ్స్ చెప్పండి ఏఐ ప్లాట్ఫామ్స్ ఫర్ ఎగ్జాంపుల్ ఫేస్బుక్ కానీ ట్విట్టర్ కానీ ఇలాంటి స్నాప్ చాట్ కానీ ఇలాంటివి తీసుకుంటే ఏ ప్లాట్ఫామ్స్ ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ బాగా అభివృద్ధి చెందింది టెక్స్ట్ క్లాసిఫికేషన్ పద్ధతిలో ఇలాంటివి రికగ్నైజ్ చేసిన వెంటనే లోకల్ పోలీస్ స్టేషన్ లో తనకు ఆటోమేటిక్ గా ఒక ఫైల్ ఒక కేసు లేదా ఒక సమాచారం లోకల్ పోలీస్ స్టేషన్కి వెళ్తే ఇది చాలా వరకు ఉపయోగం ఎందుకంటే టెక్స్ట్ క్లాసిఫికేషన్ అంటే చాలా సింపుల్ ఎన్ఎల్పి నేచురల్ లాంగ్వేజ్ ప్రాసెసింగ్ లో ఎందుకంటే వాళ్ళు చేసే పదాలు కొన్ని లిమిటెడ్ లోనే ఉంటాయి అది ఈజీగా క్లాసిఫై చేయొచ్చు ఈ సోషల్ మీడియా కూడా ఒక ఏ లాంటి సాధనాలతోటి ఒక మానిటర్ చేస్తూ అలాంటివి ఏవైనా సూసైడ్ టెండెన్సీస్ కానీ ఫిజికల్ అబ్యూస్ కానీ వర్చువల్ అబ్యూస్ కానీ జరుగుతుంటే లోకల్ పోలీస్ స్టేషన్ లేదా లోకల్ లోకల్ గవర్నెన్స్ కి ఇన్ఫార్మ్ చేయటం అనేది వీళ్ళ ఒక పాలసీగా పెట్టుకుంటే మంచిదండి ఓకే సార్ మానసు గారు పిల్లలకి స్మార్ట్ ఫోన్ సోషల్ మీడియా వాడకుండా ఆపలేని పరిస్థితుల్లో వాళ్ళు అఫెండ్ కాకుండా జాగ్రత్తలు చెప్పడం అలాగే పరిమితులు విధించడం సాధ్యమేనా అది ఎలా చేయాలి అసాధ్యం కాని ఏది లేదనే చెప్పాలండి సాధ్యమే కానీ పాయింట్ వన్ ఏంటంటే యూస్ ఓవర్ యూజ్ కొంచెం ఎక్కువగా వాడుతున్నారు పిల్లలు అనే వాళ్ళలో పరిమితులు సెట్ చేయడం అనేది చేయగలిగిన విషయమే బట్ అతిగా వాడుతున్నారు అంటే ఎడిక్షన్కి లోన్ అయ్యారా అది చాలా కష్టం అలాంటి సై అలాంటి సమయాల్లో అంటే ఎడిక్షన్కి లోనైన సమయాల్లో మాత్రం ప్రొఫెషనల్ హెల్ప్ తీసుకోక తప్పదు అంటే సైకాట్రిస్ట్ సైకాలజిస్ట్ని మీట్ అయ్యి వాళ్ళు ఎందుకు ఎడిక్షన్కి లోన్ అయ్యారు వాళ్ళు అండర్లయింగ్గా ఏమన్నా డిప్రెస్డ్గా ఫీల్ అవుతున్నారా యాంగ్షియస్గా ఫీల్ అవుతున్నారా లోన్లీగా ఫీల్ అవుతున్నారా లేదా బుల్లింగ్కి గురవుతున్నారా ఇలా ఒకళ్ళు ఎడిక్షన్కి లోన్ అయ్యారంటే ఎడిక్ట్ అయిపోయాడు అదో బిహేవియరల్ ప్రాబ్లం అని కోపంగా తీసుకోవడం వాళ్ళని తిట్టడం కొట్టడం మాత్రమే కాకుండా దాని వాళ్ళకి అండర్లయింగ్గా ఆ చైల్డ్ ఏ ప్రాబ్లం తో సఫర్ అవుతున్నాడు అనేది గుర్తించడం చాలా ఇంపార్టెంట్ అండి ఎందుకంటే ఎడిక్షన్తో మా దగ్గరికి చాలా మంది ఫ్యామిలీ మెంబెర్స్ తీసుకొని వచ్చినప్పుడు పిల్లల్ని మేము తీక్ష్ణంగా వాళ్ళతో మాట్లాడి సమయం ఇచ్చి తెలుసుకోవడానికి ప్రయత్నిస్తే అయితే ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ అంటే వైఫ్ అండ్ హస్బెండ్ పేరెంట్స్ మధ్యన ప్రాబ్లమ్స్ వాళ్ళ దానివల్ల వీళ్ళు ఫేస్ చేసే లోన్లీనెస్ ఆర్ రిజెక్షన్ అవ్వచ్చు ఒక్కొక్కసారి స్కూల్లో జరిగే బులింగ్ కారణం అవ్వచ్చు లేదా వాళ్ళు చాలా లోన్లీగా ఐసోలేటెడ్గా డిప్రెస్డ్గా ఫీల్ అయ్యి ఏం చేయాలో తెలియక సోషల్ మీడియా యూస్ని ఒక కోపింగ్ మెకానిజం లాగా వాడుకోవచ్చు ఇలా ఎడిక్షన్కి లోన్ అయినప్పుడు మాత్రం వాళ్ళు లోపల అండర్లైన్గా ఏ విధంగా సఫర్ అవుతున్నారనే తె అనేది తెలుసు చాలా ముఖ్యం అండ్ తెలుసుకుని దాన్ని బట్టి ప్రొఫెషనల్ హెల్ప్ తీసుకోవడం అనేది ముఖ్యం కానీ సోషల్ మీడియా యూస్ అనేది కొంచెం ఎక్కువగా ఉందా అంటే ప్రొఫెషనల్ హెల్ప్ దాకా అవసరం లేదు ఇంట్లో మేనేజ్ చేయగలిగే లెవెల్లో ఉందా అని అన్నప్పుడు ఫస్ట్ థింగ్ మనం అర్థం చేసుకోవాల్సింది చిన్న పిల్లల్లో మనం లిమిట్ చేయగలుగుతాం కంట్రోల్ చేయగలుగుతాం డిసిప్లిన్ చేయగలుగుతాం వాళ్ళల్లో అంటే హార్మ్ఫుల్ కంటెంట్ కానీ అబ్యూజివ్ కంటెంట్ కానీ రాకుండా చూసుకునేలాగా పేరెంట్ కంట్రోల్ అండ్ పేరెంట్ లిమిట్స్ చాలా ఆప్షన్స్ వస్తున్నాయి వాటిని యూస్ చేసి కంట్రోల్ చేయొచ్చు కానీ టీనేజర్స్ విషయంలో వాళ్ళు చాలా స్మార్ట్ అండి టీనేజర్స్ ఆర్ వెరీ స్మార్ట్ మీరు ఒక రకమైన కంట్రోల్ లిమిట్ ఏర్ప ఏర్పరచడానికి ట్రై చేస్తే దాన్ని అధిగమించి వాళ్ళు ఏం చేయాలి అనే ఆలోచన చేస్తూ ఉంటారు సో టీనేజర్స్లో ఏంటంటే వాళ్ళు ఒక సెల్ఫ్ ఐడెంటిటీ కోసం కోరుకుంటారు ఒక కంట్రోల్ అండ్ ఇండిపెండెన్స్ కోసం కోరుకుంటుంటారు సో ఆ కంట్రోల్ వాళ్ళ నుంచి తీసేసుకోవడానికి మీరు ప్రయత్నించే కొద్దీ వాళ్ళు ఇంకా రెబీలియస్గా ఆపోజిట్గా ఎందుకు నేను చేయకూడదు నేను ఇంకా వాడతా ఇంకా చే అనే దానిలోకి వెళ్ళిపోతూ ఉంటారు సో టీనేజర్స్ వచ్చేటప్పటికి వాళ్ళ వాళ్ళ కంట్రోల్ లూజ్ అవ్వకుండా వాళ్ళని లిమిట్ చేయడానికి కంట్రోల్ చేయడానికి ఫార్మాట్ లో ఫ్రెండ్లీ ఫార్మాట్లో వాళ్ళని ఇన్వాల్వ్ చేసి వాళ్ళ ప్రాబ్లం ఏంటి ఎందుకు ఓవర్ యూజ్ చేస్తున్నారు ఆర్ ఈ విషయంలో ఎక్కువైపోతుంది అని వాళ్ళకి అవగాహన కల్పించేలాగా డిస్కస్ చేసే కొద్ది వాళ్ళు అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తారు అండ్ సైబర్ బులింగ్ ఇలాంటి రిలేటివ్ రిలేటివ్ ఆస్పెక్ట్స్ గురించి కూడా వాళ్ళని డెఫినెట్గా ఎడ్యుకేట్ చేస్తారు అవసరం ఉంటుంది ఇప్పుడు వచ్చే వేసవి సెలవుల్లో ఈ వాడకం విపరీతంగా పెరిగే తరుణంలో పిల్లలకి ఈ సోషల్ మీడియా వాడకంలో ఆరోగ్యకరమైన అలవాటు ఎలా నేర్పించవచ్చు సో ఫస్ట్ అంటే యాజ్ సెట్ కంప్లీట్గా జీరో అవుట్ చేయాలనే ప్రయత్నం చేసే కొద్దీ వాళ్ళు ఇంకా ఎక్సెసివ్గా యూజ్ చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటారు సో ఒక లిమిట్ సెట్ చేయడం అనేది వెరీ ఇంపార్టెంట్ యాజ్ సెట్ లైక్ క్లియర్ బౌండరీస్ ఎప్పుడైతే వాళ్ళకి మనం చెప్తామో అంటే దిస్ ఈస్ యువర్ ప్లే టైం దిస్ ఈస్ యువర్ స్టడీ టైం అండ్ ఇది మీ ఫోన్ యూస్ టైం అనే క్లియర్ బౌండరీ అండ్ లిమిట్ వాళ్ళకి పెట్టడానికి ప్రయత్నించాలి అండ్ వేసవి సెలవులు అనగానే ఇట్స్ మోర్ ఆఫ్ మనకు గుర్తొచ్చేది రకరకాల ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ వాళ్ళకి ఆర్ట్స్ సిస్టమా స్పోర్ట్స్ సిస్టమా లైక్ వాళ్ళకి బేకింగ్ కుకింగ్ లాంటి యాక్టివిటీస్ సిస్టమా వాళ్ళకి ఏ హాబీ ఉంది ఏ ఇంట్రెస్ట్ ఉంది అనేది గుర్తించి ఆ ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ వాళ్ళకి ఉండేలాగా చేయడం కూడా ఇంపార్టెంట్ అండ్ బ్యాలెన్స్ బిట్వీన్ సోషల్ కనెక్షన్ ఆన్లైన్ అండ్ ఆఫ్లైన్ అంటే ఆన్లైన్లో వాళ్ళు ఎంత కనెక్ట్ అవుతున్నారో ఆఫ్లైన్లో కూడా వాళ్ళ ఫ్రెండ్స్తో అంత కనెక్ట్ అయ్యేలాగా చూడటం అనేది ఇంపార్టెంట్ అండ్ ఈ విధంగా రకరకాల మెథడ్స్ ఫాలో అవుతుంటే వాళ్ళల్లో సోషల్ మీడియా అనేది మనం డెఫినెట్ గా లిమిట్ చేయగలుగుతాం సాయి సతీష్ గారు ఈ పరిస్థితుల్లో పిల్లలు సోషల్ మీడియా పాజిటివ్గా వాడుకోవడం కోసం ఏం చేయొచ్చు అందుకోసం ఏ రకమైన టెక్ సాధనాలు లేదంటే యాప్స్ సహాయపడతాయి క్లుప్తంగా చెప్పండి సార్ ముఖ్యంగా యూట్యూబ్ లో కొన్ని రకాల సెట్టింగ్స్ ఉంటాయండి ఒకసారి మనం సెట్టింగ్స్ లోకి వెళ్ళి సేఫ్ మోడ్ అని ఒక ఆప్షన్ ఉంటుంది సెట్టింగ్స్ లోనే సేఫ్ మోడ్ ఆ సేఫ్ మోడ్ కనుక ఆన్ చేస్తే ముఖ్యంగా ఆరు సంవత్సరాలు లేదా ఎనిమిది సంవత్సరాల లోపల పిల్లలు మొబైల్స్ యూజ్ చేస్తుంటే చాలా వరకు పిచ్చి పిచ్చి వీడియోస్ అనేవి రావు రెండోది పేరెంటల్ కంట్రోల్ అప్లికేషన్స్ ఒకసారి ప్లే స్టోర్ లో సెర్చ్ చేస్తే పేరెంటల్ కంట్రోల్ అనే అప్లికేషన్స్ ఉంటాయి అది కూడా ఇన్స్టాల్ చేసుకొని పేరెంట్స్ యూజ్ చేసుకోవాలి అట్లాగే ముఖ్యమైన కొన్ని ఛానల్స్ సెర్చ్ చేయాలి బి సాస్ అనే ఒక అప్లికేషన్ ఒక ఛానల్ కావచ్చు లేదా కాన్ అకాడమీ అనే ఒక ఇది ఒక ఛానల్ కావచ్చు ఇలాంటి కొన్ని పదుల నుంచి వందల కొద్ది మైక్రో లెర్నింగ్ మైక్రో మైక్రో లెర్నింగ్ అని చెప్పి సెర్చ్ చేస్తే వాళ్ళకి చాలా ఛానల్స్ వస్తాయి యూట్యూబ్ లో అలాంటి ఛానల్స్ సబ్స్క్రైబ్ అవటం ఒకవేళ పిచ్చి వీడియో ఏదన్నా అన్నెసరీ వీడియో టైం వేస్ట్ చేసే వీడియో కనుక ఏదన్నా వస్తే ఆ పర్టికులర్ రిపోర్ట్ ఆప్షన్ లో డూ నాట్ రికమెండ్ మీ అని చెప్పి ఆప్షన్ పెడితే అలాంటి వీడియోస్ అలాంటి ట్యాక్స్ కానీ అలాంటి హ్యాష్ ట్యాక్స్ కానీ ఉన్నవి ఆ వీడియోస్ రికమెండేషన్ లో రావు ముఖ్యంగా యూత్ వాళ్ళు మొబైల్ తీసుకున్నప్పుడు ఆ మొబైల్ వాళ్ళు యూజ్ చేసే టైం ని వాళ్ళు ఇన్వెస్ట్ చేస్తున్నారా స్పెండ్ చేస్తున్నారా తెలుసుకోవాలి ఒక వన్ అవర్ వాళ్ళు మొబైల్ వాడుతున్నారు అంటే వాళ్ళు కనుక స్పెండ్ చేస్తుంటే ఆ టైం అది వృధా ఆ వీడియోస్ చూడటం వల్ల వాళ్ళకి ఎలాంటి బెనిఫిట్ లేకపోతే అలాంటి వీడియోస్ చూడకపోవడం బెటర్ పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడే వీడియోలు కానీ పిచ్చి పిచ్చిగా కనిపించే వీడియోలు కానీ కంప్లీట్ గా వాళ్ళు డు నాట్ రికమెండ్ అని చెప్పి ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవాలి అలాగే రీ సాస్ లాంటి అప్లికేషన్స్ మైక్రూషన్ క్వాంటం కంప్యూటింగ్ ఇలాంటి వర్క్ అవుట్ సార్ సో ఇలాంటి ఛానల్స్ అవి కొన్ని వందల్లో ఉన్నాయి ఆ ఛానల్ లాంటి వీడియోస్ మీ రెగ్యులర్ గా చూస్తే యూట్యూబ్ అలగడదని కూడా వాట్ నమ్ మీకు ప్రమోట్ చేస్తూ ఉంటాం థ్యాంక్ యూ సార్ సతీష్ గారు థ్యాంక్ యూ మ్యామ్ మానస గారు చర్చలో పాల్గొనందుకు ఇది నేటి ప్రతిధ్వని